హాయ్ స్టూడెంట్స్, మనకు మెడికల్ కౌన్సిల్ కమిటీ వాళ్ళు NEET రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఆల్ ఇండియా కౌన్సిలింగ్ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని వీళ్ళైతే ఎక్స్టెండ్ చేశారు. అంటే ఈ టైం అయితే ఎక్స్టెండ్ చేశారు. మనకి దీనికి సంబంధించినటువంటి ఒక నోటీస్ అయితే ఇక్కడ విడుదల చేశారనమాట. ఇక్కడ చూడండి, notice for extension of schedule of round two, round two schedule ని వీళ్ళు ఎక్స్టెండ్ చేశారు. దీంతో పాటు ఇంకొక నోటీస్ కూడా ఇచ్చారు. అదేంటి అంటే notice for addition of seats in round two, round టూలో సీట్స్ ఇంకా యాడ్ చేయడం వల్ల దాన్ని ఎక్స్టెన్షన్ అనేది ఇచ్చారనమాట. సో ఏంటి అని మనం ఇక్కడ చూసినట్లయితే మనకు యాక్చువల్ గా కొన్ని సీట్స్ ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో కోటాలో యాడ్ అయినాయి. అవి ఏంటేంటి అని మనం ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఈఎస్ఐసి మెడికల్ కాలేజ్ హైదరాబాద్, ఇక్కడ మనకు ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఈ కోటా కింద మనకు కొన్ని సీట్స్ అయితే యాడ్ అయ్యాయండి. అన్రిజర్వ్డ్ కేటగిరీలో మూడు సీట్లు, ఓబీసీలో రెండు సీట్లు, ఈడబ్ల్యూఎస్ లో ఒక సీటు, ఎస్సీ కేటగిరీలో రెండు సీట్స్, ఎస్టీ కేటగిరీలో ఒక సీట్స్. సో టోటల్ గా నైన్ సీట్స్ అయితే ఇక్కడ మనకు హైదరాబాద్ ఈఎస్ఐ కాలేజ్ లో యాడ్ అయినాయి. అట్ the same time మన కర్ణాటక బెలగావిలో ఒక డీమ్డ్ యూనివర్సిటీకి పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. అంటే one fifty eight seats normal deemed యూనివర్సిటీలోను plus N R I కోటాలో థర్టీ సీట్స్ అనేవి ఇచ్చారనమాట. ఇది ఏంటి అంటే జవహర్లాల్ నెహ్రూ మెడికల్ కాలేజ్ బెలగావి కర్ణాటకలో ఇచ్చారు. ఇది ఈ కాలేజ్ యొక్క కోడ్ కూడా ఇచ్చారనమాట. ఇది పెయిడ్ అంటే డీమ్డ్ యూనివర్సిటీ పెయిడ్ సీట్స్ అనమాట. ఇవి కొద్దిగా కాస్ట్లీగా ఉంటాయి. ఇవి మనకి ఎన్ని ఇచ్చారు అంటే వన్ ఫిఫ్టీ ఎయిట్ సీట్స్ అయితే అలాట్ చేశారండి. అదే ఎన్ఆర్ఐ కోటాకు సంబంధించి నాన్ రెసిడెంట్ ఇండియన్ సంబంధించి ముప్పై సీట్లు అయితే ఇచ్చారు. సో టోటల్ గా ఏంటి అంటే ఇది ఒక వన్ ఫిఫ్టీ ఎయిట్, ఇది ఒక thirty, one eighty eight plus ఇది ఒక నైన్, అంటే వన్ నైన్టీ సెవెన్ సీట్స్ అయితే మనకి ఇక్కడ ఇంక్రీజ్ అయ్యాయి అనమాట. సో ఈ సీట్స్ అనేవి వాళ్ళకు చాలా యూస్ఫుల్ గా హెల్ప్ అవుతాయండి. And at the same time ఇంకోటి ఇంకొక నోటీస్ ఇచ్చారు. ఎందువల్ల ఈ ఎన్ఆర్ఐ రెసిడెంట్ పీపుల్ ఉన్నారు కదండి, వీళ్ళ యొక్క వెరిఫికేషన్ కోసం, అంటే N R I documents verification progress and scrutiny కోసం అనేసి second round of U G counselling schedule ని ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేస్తున్నాము అనేది మీకు త్వరలో తెలియజేస్తాము అనేసి నోటీస్ ఎప్పుడు ఇచ్చారు? నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఇచ్చారనమాట. సో ఇది ఒక మంచి అవకాశం అండి. ఎవరైతే డీమ్డ్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి, మాకు సీట్స్ రావట్లేదు అని కోరుకుంటున్నారు, వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. So I wish you all the success. So మనందరికీ తెలుసు ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అనేది చాలా సార్లు ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. స్టూడెంట్స్ ఎందువల్ల ఎన్నిసార్లు ఎక్స్టెండ్ అవుతుంది అంటున్నారు. బట్ ఇక్కడ మనకు ఒక వ్యాలిడ్ రీజన్ అనేది కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే మనకు న్యూ సీట్స్ యాడ్ అయ్యాయో ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు కష్టపడి చదివిన స్టూడెంట్స్ కి ఇది చాలా బెనిఫిషియల్ గా ఉంటుంది. సో కొంచెం పేషెన్సీగా అన్ని కాలేజెస్ కి మీరు మీకు వీలైనంత కాలేజెస్ కి మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒక ఎంబీబీఎస్ సీట్ కోసము రాని పిల్లలు చాలా కష్టపడుతున్నారు. వచ్చిన వాళ్ళు okay good, well and good, but రాని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. డ్రాప్స్ తీసుకొని మళ్ళీ రాసే వాళ్ళు ఉన్నారు. అది ఒక అంబిషన్ లాగా, లైఫ్ అంబిషన్ లాగా చదివే వాళ్ళు ఉంటున్నారు. సో వాళ్ళకు ఈ సీట్స్ యాడ్ అవ్వడం అనేది నాకు తెలిసి ఇది ఒక మంచి సద్వినియోగం చేసుకోవాల్సిన అవకాశం అనమాట. So I wish you all the success. So మన ఛానల్లో బైపీసీకి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.